రాష్ట్రంలో దేవాలయాల భూములు ఆక్రమించుకుంటున్నారు. హిందువులు నమ్మిన గుడికి దేవుడికి తమ తర్వాత కూడా ధూపదీప నైవేద్యాల కోసం ఇబ్బంది ఉండకూడదని ఆస్తులో పొలాలను ఇస్తారు. ఇలా రాష్ట్రంలో హిందూ దేవాలయాలకు మొత్తం ఉన్న భూములు నాలుగు లక్షల పదివేల ఎకరాలు. వీటిలో ప్రైవేటు వ్యక్తుల ఆక్రమణలో ఉన్న భూములు ఒక లక్ష పదమూడు వేల ఎకరాలు. జిఓఎంఎస్ రెండు వందల పదకొండు రెండు వేల పదహైదు సంవత్సరం ప్రకారంగా హిందూ దేవాలయాల భూములు ప్రభుత్వ భూములు కాదు. వీటికి కస్టోడియన్, కాపలాదారు మాత్రమే. ఇలా హిందూ దేవాలయాల భూముల్ని కాపాడాల్సిన ప్రభుత్వాలు అవి ఆక్రమణలకు గురవుతున్న కఠిన చర్య తీసుకోకపోవడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇందులో మరొక కోణం కూడా ఉంది. ప్లాస్టిక్ అలవెన్స్ ఇస్తామని చెప్పి, అంటే ఆయా దేవాలయాలకు ఇవ్వాల్సినటువంటి రెంట్ లాంటిది. గత ప్రభుత్వాలు వివిధ అవసరాల కోసం దశాబ్దాల కోసం దశాబ్దాలుగా తీసుకున్న భూములు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి తీసుకున్నారు. కానీ ఈ అలవెన్స్ ఆయా దేవాలయాలకు చెల్లించడం లేదు. ఇదేం తక్కువ డబ్బులేం కాదు. రెండు వేల పంతొమ్మిది నాటికి ప్రభుత్వం ఏడు వందల డెబ్బై ఒక్క దేవాలయాలకు చెల్లించాల్సిన సొమ్ము సుమారుగా వెయ్యి కోట్లు. రెండు వేల ఇరవై ఐదు నాటికి వడ్డీతో కలిపి రెండు వేల నాలుగు వందల కోట్లు అవుతుంది. దీన్ని ఎప్పుడు చెల్లిస్తారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. హిందూ దేవాలయాల జోలికొస్తే ఊరుకునేది లేదు. ఆలయాల భూములు ఆక్రమిస్తే కఠినంగా శిక్షిస్తామనే విధానం ప్రభుత్వానికి ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.